ఈ మధ్య t20 world cup కోసం టీమిండియా స్క్వాడ్ను ప్రకటించింది బీసీసీఐ. ఇక ఇప్పుడు team India T20 World Cup jersey online లో లీక్ అయింది. కొత్త జెర్సీకి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. వైరల్ గా మారిన ఫోటోల ప్రకారం టీమిండియా జెర్సీలో వి షేప్ నెక్ కి ట్రై కలర్ స్ట్రిప్స్ ఉన్నాయి. పూర్తి బ్లూ రంగు కాకుండా ఈసారి జెర్సీలో బ్లూతో పాటు కాషాయం రంగు కూడా ఉంది. అడిడాస్ కి చెందిన లోగో జెర్సీ కుడివైపు ఉంది. బీసీసీఐ లోగో ఎడం వైపు ఉంది. అయితే ఈ కొత్త జెర్సీకి మిశ్రమ స్పందన లభిస్తుంది. కొందరు Team India T20 World Cup jersey బాగుందని అంటుంటే ఇంకొందరు బాగాలేదంటున్నారు. అలాగే చెత్తలా ఉందని కూడా కొంతమంది అంటున్నారు. ఈ జెర్సీ చూశాక కొంతమంది అయితే మూడంతా పాడైపోయిందని, టీమిండియా జెర్సీని ఎవరు డిజైన్ చేశారని రకరకాలుగా స్పందిస్తున్నారు నెటిజన్లు. దీంతో కొందరు నైస్ అంటుంటే మరికొందరు దారుణంగా ఉందని అంటున్నారు. కాగా T20 world cup June మొదటి వారంలో మొదలు కానున్న విషయం తెలిసిందే. అమెరికా, వెస్టిండీస్ ఆతిథ్యం ఇస్తున్నాయి. ఇక ఇటీవల బీసీసీఐ టీమిండియా 15 మంది సభ్యులతో కూడిన స్క్వాడ్ను ప్రకటించింది. అయితే సరైన స్క్వాడ్ను ఎంపిక చేయలేదన్న విమర్శలు కూడా వచ్చాయి.